ఫ్రెండ్స్, ఈరోజు Chinni serial గురించి తెలుసుకుందాం. మధుని బైక్ ఎక్కించుకున్న మ్యాడీ, ఈ Video లో తెలుసుకుందాం ఏం జరిగిందో. వాళ్ళ సీనియర్ వచ్చేసి చున్నీ లాక్కొని వెళ్ళిపోతాడు. తర్వాత వాళ్ళ మ్యాడీ వాళ్ళ ఫ్రెండ్ చూసి, అరే మ్యాడీ, మధుకి ఆ సీనియర్స్ టీచ్ చేస్తున్నారా, చిన్ను పట్టుకొని లాక్కొని వెళ్ళిపోయారా అని అంటే మ్యాడీ వచ్చేసి బ్యాట్లు అవన్నీ పట్టుకొని వస్తారు Madhu దగ్గరికి. మన Madhu ఏడుస్తూ కూర్చుంటుంది. మ్యాడీ వచ్చి రా Madhu వెళ్దామంటే వద్దు గొడవలు వద్దు మ్యాడీ వద్దు గొడవలు అని చెప్తారు. లాగింది ఎవడు, హీరోయిజమా ఈ Madhu, వీళ్ళల్లో ఎవరు చున్నీ లాగారు అని మ్యాడీ అడుగుతాడు. మ్యాడీ వాడిని తన్ని వంతకెళ్ళి చున్నీ తీసుకొని మధుకి ఇస్తాడు. ఇయ్యగానే మ్యాడీ అంటాడు, బ్యాట్ ఇస్తాడు. బ్యాట్ ఇచ్చి కొట్టు అని చెప్తాడు. కొట్టనీకే వెళ్తుంది, కానీ తను ఒకటి ఆపేస్తాడు అనమాట, కొట్టదు. పుట్టుకనే భయంతో మొదలవుతుంది. కనీసం చదువుకోనన్నా ధైర్యం తెచ్చుకుందామని కాలేజ్కి వస్తే మీలాంటి వాళ్ళు ఇలా తయారవుతారు. ధైర్యం కూడా చచ్చిపోతుంది. ఆపండి. ఆ సీనియర్ అంటాడు, టీచర్ పాఠాలు చెప్తుందిరా అందరూ నవ్వండి అని అంట. ఏంట్రా కొత్త ఫిగర్ని పట్టుకున్నావా ఏంటి అని అంటాడు. తర్వాత నిన్ను గిట్ట లేపేశాను రా అని అంటది. అనగానే మధుకి కోపం వచ్చి వాడిని కొట్టుడు కొడతాడు, ఫుల్ కొడతాడు వాడికి. బలం తక్కువనే రా, కానీ తన మహమీన కొడితే పరాశక్తిగా మారుతుంది. మరి ఏ ఆడపిల్లనన్నా ఏడిపించావో నీ రెండు గుడ్లు పీకి పడేస్తా. వచ్చి ఆ సీనియర్కి మొగాడు మీసాలు అనడం ఏంటిరా, వాళ్ళు పుట్టించిందే వాళ్ళు అని చెప్తా. కాపురం పెట్టించుకో, నీకు అది గిట అర్థమవుతలేదా, ఇంటికి వెళ్ళి గిట మీ అమ్మనే కాపురం పెట్టాలి అని అనేసి పద Madhu అని అంటాడు. మ్యాడీ గారు అడుగుతారు, దీనికి వానికి ఏం సంబంధం రా అంటే ఫ్రెండ్స్ అంటారు, కానీ మొన్న దాని పెళ్ళి ఆపేసిండు, మళ్ళీ కలిసే తిరుగుతారు, కానీ ఎఫ్ఐఆర్ అనుకుంటున్నారు కాలేజ్లో అని అంటే నేను అదే చేస్తాను రా, అదే నిజం చేస్తాను, యూనివర్సల్లో మొత్తం చెప్పేస్తాను అని వాళ్ళు దేవ వాళ్ళ ఇంటికి వస్తాడనమాట. అతను ఎందుకు వస్తాడంటే మన వరుణ్కి పెళ్లి సంబంధం వాళ్ళ కూతురికి ఇచ్చి పెళ్లి చేద్దామని వస్తాడనమాట. నా కూతురు నిన్ను చూసి ఇష్టపడ్డా, తను యూఎస్ నుంచి వచ్చింది, తను నిన్ను చూసిందంట, 2-3 సార్లు నువ్వు కాల్ మాట్లాడావంట కదా అంటే అవును అంకుల్ మాట్లాడాను అని అంటాడు. అయితే మీ పెళ్లి సంబంధం మాట్లాడనీకి వచ్చాము అని అనేసరికి మన వరుణ్ షాక్ అయిపోతాడు. షాక్ అయిపోయి వాళ్ళ మామయ్య అంటాడు, మా వరుణ్ చాలా మంచోడు, సరే మేము పెళ్ళి ఒప్పుకుంటాము అని అంటాడు. స్వీట్స్ ఇస్తారు. స్వీట్ ఇచ్చి మన వరుణ్కి వచ్చి మీకు పూతరేకులు అంటే చాలా ఇష్టం అంట కదా అని అంటే మన నాగవల్లి అంటాడు, అప్పుడే ఇష్టాలు కూడా తెలిసిపోయాయి అంటే అవును తనకు అన్ని ఇష్టాలు తెలుసు, అన్నీ తెలుసు అని అతను మినిస్టర్ గారు అంటామని తను వెళ్ళిపోతాడు. వరుణ్ వచ్చేసి లోయిని తలుచుకుంటూ షాక్లో ఉండిపోతాడు, ఏం చేయాలా అని అడుగుతాడనమాట. ఇంకా లోయి రాదేంటి, ప్రపోజ్ చేస్తానని వెళ్ళి ఇంకా రాలేదు అని అంటే లోయి వస్తుంది అనమాట. చాలా హ్యాపీగా వస్తుంది. ఐఫై కొట్టుకుంటారు ఇద్దరు. ఐఫై కొట్టుకొని సక్సెస్ అయిందంటే గ్రాండ్ సక్సెస్ అయింది, ప్లాన్ పార్టీ చేసుకుందాం మనము అని ఇంటిలో గాలి తీస్తుంది వాళ్ళ ఫ్రెండ్. తీసి అయ్యో పంక్చర్ అయింది Madhu ఎలా అని అంటే నేనైతే మా పిన్ని కొడుకుతోటి వెళ్తున్నాను, నువ్వెలా వెళ్తావు అని అంటే నేనైతే ఆటోలోనో బస్సులోనో వెళ్తాను అంటే వాళ్ళ ఫ్రెండ్ అంటుంది, నిన్ను ఆటోలో బస్సులో ఎందుకు వెళ్ళడానికి నేను పంక్చర్ చేస్తానా, నేను మ్యాడీతో పంపించడానికి ఇలా చేశాను అని అంటే Madhu మ్యాడీ వస్తున్నాడు, ఏదో ఒకటి చేసి మ్యాడీ నొప్పించి నేను డ్రాప్ చేయమని చెప్తాం. మ్యాడీనా ఏదైనా కాఫీ షాప్ ఉంటే చూసుకొని మంచిగా మ్యాడీకి ప్రపోజ్ చేసేసేయి అని అంటది వాళ్ళ ఫ్రెండ్. మ్యాడీ వచ్చి ఏంటి మీరు ఇక్కడ ఆగారు ఏంటి అని అంటే బైక్ పంక్చర్ అయింది అని అంటే వస్తానని మా తమ్మునితో వెళ్తున్నాను, కానీ మధునే వాళ్ళ ఎలా వెళ్ళాలో అర్థం అవ్వట్లేదు తనకి, బస్సులను ఆటోలో వెళ్తానని అంటుంది. ప్లీజ్ మ్యాడీ ఒకసారి నువ్వు మధుని డ్రాప్ చేయొచ్చు కదా, ప్లీజ్ don't mind అని. తెలుసు కదా నేను ఆడపిల్లని బైక్ మీద ఎక్కించుకోనని, ఆ రోజు డ్రాప్ చేసావు కదా, ఆ రోజు అంటే బెట్ చేశాం కాబట్టి ఎక్కించుకున్నాను, కానీ ఈరోజు కాదు అని అంటే ఆడపిల్లకి హెల్ప్ చేయొచ్చు కదా మ్యాడీ ప్లీజ్ మ్యాడీ అంటే సరే సరే నువ్వు సెంటిమెంట్ డైలాగులు కొట్టకని ఎక్కించు. నువ్వు రివర్స్లా కూర్చోవాలి, రివర్స్లో కూర్చుంటే తీసుకెళ్తానంటే నేను వెళ్ళాను అంటే సరే వెళ్ళు మ్యాడీతోటే కదా అని రివర్స్లో కూర్చో.